రైతు మిత్రులందరికీ నమస్తే, welcome to Bheeshma agriculture. నార్మల్గా అట్లా వెళ్తూ ఉంటే వరి పొలాన్ని చూసినాము. మొత్తం ఇక్కడ బ్లాస్ట్ అంటే అగ్గి తెగులు అనేది డ్యామేజ్ ఉంది. అగ్గి తెగులు ఎట్లా గుర్తుపట్టాలో లైవ్గా చూపిస్తా, ఒకసారి చూడండి. రండి, ఇక్కడ ఇక్కడ చూడొచ్చు. ఇది ఇది ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉంది. ఇంకా హెవీ డ్యామేజ్ అయింది కూడా చూపిస్తా, ఒక్క నిమిషం. ఇది కొంచెం హెవీ డ్యామేజ్ అయింది. అంటే ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ అగ్గి తెగులు ఏంటంటే ఫస్ట్ ఇట్లా ఆకుల పైన ఇట్లా నూలుకండి ఆకారంలో నల్లని లేదా గోధుమ రంగు మచ్చలతో ఇట్లా మధ్యలో ఉంటుంది, ఇట్లా చుట్టూ మనకు బ్రౌన్ కలర్లో ఉంటుంది అన్నట్టు. సో ఇది ఏమవుతుందంటే ఇట్లా ఒకదానికొకటి తలుక్కొని ఇట్లా ఒకదానికి ఒకటి తలిగి ఇది మొత్తం ఆకు మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. ఆకు మొత్తం స్ప్రెడ్ అవ్వడం వల్ల ఆకు మొత్తం ఎండిపోతుంది, అంటే పైరు మొత్తం ఎండిపోతుంది. మనం చూడొచ్చు, ఇగో ఇట్లా చూస్తే ఇక్కడ మొత్తం ఎక్కువ శాతంగా అగ్గి తెగులు మనం గమనించవచ్చు. సో ఇది ఉధృతి ఎక్కువైంది అనుకోండి, పంట మొత్తం దూరం నుంచి తగలబెట్టినట్టు కనిపిస్తుంది.